హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్ నేమ్ వచ్చి Himakar one three one three అండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈరోజైతే నేను జ్యూసర్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఇది మాకు మాకైతే ఇది డైలీ రొటీను, జ్యూస్ చేసుకుంటాం మేము. కానీ ఇదివరకు మిక్సీలో చేసుకునే వాళ్ళం. కొంచెం పల్ప్ వచ్చేస్తుందని చెప్పేసి కొంచెం షుగర్ ఇవన్నీ కలుస్తుందని అలా కాకుండా ప్యూర్గా తాగాలి, ఓన్లీ ఆ ఫ్రూట్ జ్యూస్ ఒక్కటి తాగాలనుకున్నాం కాబట్టి మేమైతే ఇదైతే కొనుక్కున్నామండి. ఇదైతే నేను ఇది రెండోసారి యూస్ చేయటం, నాకైతే బాగుంది. నిన్న మార్నింగ్ యూస్ చేశాను, మళ్ళీ ఈరోజు మార్నింగ్ మీకు కూడా చెప్పాలనిపించింది నాకెందుకో, అందుకనైతే దీని గురించి చెప్తున్నాను. ఇదైతే బాగుంది. ఓన్లీ పక్క ఫ్రూట్ జ్యూస్ అయితే వచ్చేసింది. పల్ప్ చూసారుగా ఇలా మనకి వేరైపోతుంది, మనకి కడుక్కోటకు కూడా వాష్ చేసుకోవటానికి కూడా బాగుంది. నాకైతే నచ్చింది. ఓన్లీ ఇది ఫ్రూట్ అసలు చూసారుగా మీకు కనపడుతుంది కదా, అట్లాగే వచ్చిద్దండి. నాకైతే ఇది బాగా నచ్చింది. ఇది మార్నింగ్ నాది డైలీ రొటీన్ బ్లాగ్ అండి. నేను వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాను కాబట్టి ఇలా మార్నింగ్ అయితే టిఫిన్ అయితే ఆపేసేసి ఇలా జ్యూస్ తాగుతున్నానండి. మధ్యాహ్నం లంచ్ మామూలుగా తినేస్తాను, మళ్ళీ ఈవినింగ్ ఏదో జ్యూస్ ఇలాగే తాగేస్తానండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.